Hi friends, welcome to cine family 2. Guppedantha Manasu serial ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకొని మంచి సక్సెస్ను అందుకుంటుంది. ఈ serial hero heroine Mukesh Gowda and Raksha Gowda Rishi Vasudhara క్యారెక్టర్లో నటించి మంచి పేరును, గుర్తింపును, సక్సెస్ను అందుకుంటున్నారు. రిషి వసుధర ఈ సీరియల్తో మంచి పాపులారిటీని, క్రేజ్ను దక్కించుకున్నారు. రిషి కొన్ని రోజులు ఈ సీరియల్లో కనిపించకపోవడంతో ఈ సీరియల్ టీఆర్పీ రేటింగ్ మరింత తగ్గిపోయింది. ఈ సీరియల్ స్టోరీ లైన్ ప్రేక్షకులను అంతగా ఆకట్టుకోలేకపోతుంది. రిషి వసుధర ఏ షోలోనైనా పార్టిసిపేట్ చేసినా ఆ షో టీఆర్పీ రేటింగ్ అమాంతం పెరిగిపోతుంది. అయితే రీసెంట్గా guppedantha manasu serial యాజమాన్యం ఒక బ్యాడ్ న్యూస్ని తెలియజేసింది. ఆ న్యూస్ ఏమిటంటే guppedantha manasu serial last day shooting ఈ రోజుతో ముగియబోతోందని తెలియజేశారు. అంటే guppedantha manasu serial మరికొన్ని రోజుల్లో ఎండ్ కాబోతుందని తెలుస్తుంది. ఈ న్యూస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఈ న్యూస్ తెలుసుకున్న guppedantha manasu serial ఫ్యాన్స్ అందరూ షాక్ అవుతూ ఈ న్యూస్ బాగా వైరల్ అవుతూ ప్రేక్షకులందరూ కూడా రిషి వసుధలను కలిపి చూడలేమా, we will miss you Guppedantha Manasu serial team అంటూ కామెంట్ చేస్తున్నారు. రిషి వసుధర జోడి మరో సరికొత్త సీరియల్తో రాబోతున్నారా లేదా అనేది మనం కొన్ని రోజులు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా guppedantha manasu serial ఎండింగ్ విషయంపై మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.